నమస్తే. బీఆర్ఎస్ బీఎస్పీ, భారతీయ రాష్ట్ర సమితి, బహుజన్ సమాజ్ పార్టీ, కేసీఆర్ RSP, ఈ ఇద్దరి మధ్య పొత్తు ఖరారైంది. వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేయబోతున్నామని ఇద్దరూ కలిసి మీడియా సమక్షంలో ప్రకటించడం జరిగింది. దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నది. కొందరు విమర్శిస్తున్నారు, బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్న వాళ్ళు మంచి నిర్ణయం అంటున్నారు. మాట్లాడదాం, కాంగ్రెస్ రియాక్షన్ ఏంటో తెలుసుకుందాం. నా ముందు Addanki Dayakar గారు ఉన్నారు. దయాకర్ గారు ఢిల్లీలో చాలా బిజీగా ఉన్నారు. నాకు తెలిసి టికెట్ కోసమేమో అనిపిస్తుంది మరి చూస్తుంటే.
<laughs>
కాదా? కాదా? కాదు కదా.
ఇక నా సినిమా పని అంత పక్కన పెట్టినావు నువ్వు కూడా తెలియదా?
Okay okay. So anyway,
ticket కొరకు నేనేం తిరగనని చెప్పినా కదా, ఎప్పుడో ఒకటి టికెట్ కొరకు ప్రయత్నం చేస్తే అది అయిపోయిందని చెప్పిన కదా.
yeah yeah so ఎట్లా చూస్తున్నారు?
టికెట్ కొరకు ఆ విషయం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు చూసుకుంటారు మొత్తం ఏం చేయాలి నేను ఎట్లా అనేది మొత్తం ఆ వారి చేతిలోనే ఉంది కాబట్టి నేను పెద్దగా టికెట్ల మీద ఢిల్లీలు అటు ఇటు తిరగాల్సిన అవసరం లేదు. ఒకటి మూవీది కొంచెం ప్రమోషన్ పనిలో ఉన్నా త్వరలో ఇప్పుడు ఈ నోటిఫికేషన్ పడేలోగానే అది రావాల్సిన అవసరం ఉంది కాబట్టి సీరియస్ గా ఢిల్లీ హైదరాబాద్ టూర్స్ అవుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు దయాకర్ గారు ఎట్లా చూస్తున్నారు?
యా,
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ ని కలిశారు, ఇద్దరు మీడియా ముందుకు వచ్చి చెప్పేసిర్రు సెక్యులరు, ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని రక్షించాలంటే బీజేపీ, కాంగ్రెస్ ఇవన్నీ కూడా రాజ్యాంగాన్ని రక్షించే పనిలో లేవు, భక్షించే పనిలో ఉన్నాయి. సో కేసీఆర్ తో అందుకే చేతులు కలిపిన RSP అన్నారు. ఎట్లా చూస్తున్నారు ఇద్దరి పొత్తుని మీరు?
అదేం పెద్ద కొత్త వింతేం కాదు. ఎందుకంటే ఎవరికి కొంత జాతీయ రాజకీయాల పట్ల అవగాహన ఉన్నా అర్థమవుతుంది. పెద్దగా ఇది ఈ జరిగిన దాన్ని నేను అవాక్కయ్యి అబ్బా ఇలా ఎట్లా జరిగింది అనుకోవడానికి అవకాశం లేని స్థితి. ఎందుకంటే బీజేపీని ఎప్పుడు బీఎస్పీ సమర్థిస్తూనే ఉన్నది. మాయావతి గారు మొన్న ద్రౌపది ముర్మురే గారిని ఈ సెంగేలా అది రాజదండం వచ్చినప్పుడు సెంగోల్, అప్పుడు ప్రతిపక్షాలను తిట్టింది ఆమె.
ఓకే
మీరు ఏంది పార్లమెంటు భవనం ఓపెనింగ్కి రావాలి కానీ ఇవన్నీ అడ్డం పెట్టుడు ఎందుకు అని చెప్పి సమర్థించింది. ఒక మహిళగా ఉంటే వారు రాష్ట్రపతి, పార్లమెంటుకు అధినేత్రినే రాష్ట్రపతి, వారినే పిలవకపోయినా సరే మోదీని సమర్థించినప్పుడే అది అర్థం కావాలి చాలా మంది.
ఓకే.
కానీ నాకు ఎప్పటి నుంచో తెలుసు అది. బీఎస్పీ ఉత్తరప్రదేశ్లో జరిగిన పరిణామాల్లో కానీ, లేకపోతే ఆమె మీద ఉన్న సిబిఐ ఈడీ కేసులకు సంబంధించిన అంశంలో కానీ, లేదంటే బీఎస్పీ ఉత్తరప్రదేశ్లో పూర్తిగా నష్టపోయి కూడా బీజేపీ గెలవడానికి అవకాశం సమతా పార్టీకి వ్యతిరేకంగా. కాబట్టి ఎప్పటి నుంచో అది తెలిసిందే. కాకపోతే అది బీఆర్ఎస్తో కలుస్తుంది అనేది కూడా నాకు తెలియని విషయం ఏం కాదు. ఎందుకంటే ఇదంతా ఇంటర్నల్ ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళు కాంగ్రెస్ వ్యతిరేకంగా ఇంటూ బీజేపీకి వ్యతిరేకంగా కనిపిస్తూ బీజేపీ అనుకూలతను పెంచే పార్టీలు ఇవన్నీ కూడా.
అంటే మీరు అన్నది బిఫోర్ ఎలక్షనా?
ఇంకా ఎంఐఎం దాని
మీరు ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత, బిఫోర్ ఎలక్షన్ నుంచి ఉందా? లేకపోతే ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మీరు చెప్తున్న లైన్ని వర్కౌట్ చేస్తున్నారా?
అది ఎప్పటి నుంచో అండర్లైన్ గా ఉన్నది, అది ఇప్పటి నుంచని కాదు, ఎప్పటి నుంచో బిఎస్పి తెలంగాణ అని కాదు, ఇండియాలో బిఎస్పి బీజేపీతో ఉన్నది.
ఆ! హ్మ్.
బీజేపీ అలయన్స్ బీఆర్ఎస్ కాబట్టి అది ఆ వైర్ కనబడదు నీకు, సర్కస్ వైర్ లెక్క ఉంటుంది. కాబట్టి ఆ బంధం ఇప్పుడు బయట
మరి యుద్ధమే చేసిండు కదా! RSP. సర్కస్ కాదు. యుద్ధమే చేసిండు కదా! టీఎస్‌పీఎస్‌సి ఆయన సిర్పూర్ నుంచి పోటీ చేసిండు ఏకంగా.
ఎవరితో ఇప్పుడు ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి వ్యక్తిత్వము, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేపథ్యము, బిఎస్పి నేపథ్యం వేరు.
ఆ!
ఇది క్లియర్గా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఎవరు ఫాలోవర్స్ కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆత్మీయులు కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన ఒక అంబేద్కరిస్ట్ గా, ఒక సోషల్ జస్టిస్, ఒక సోల్జర్ గా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ బిఎస్పి అట్లా లేదు.
హ్మ్.
That is the problem. అంటే ఆ రాజకీయ నేపథ్యం ఆయన సోషలిస్టిక్ గా ఉండాలని, అంబేద్కర్ ఐడియాలజీతో ఉండాలని కోరుకునే వాళ్ళను ఇండివిజువల్ గా తనకు అవగాహన ఉంది, అది చేయగల దమ్ము సత్తా ఉన్న నాయకుడు.
ఓకే.
కానీ అది
మరి అలా నా పాయింట్ ఏంటంటే దయాకర్ గారు, మీరు అంటున్నారు బీఎస్పీ ఐడియాలజీ అట్లుంది, బీఎస్పీ బీజేపీతో కలిసి ఉన్నది అని అంటున్నారు. RSP సోల్జర్ అని అంటున్నారు. RSP నిర్ణయం ఇది కాదు అని మీరు అంటున్నారా?
yes,
బీఆర్ఎస్ తో కలిసే నిర్ణయము బీఎస్పీది కాదా?
definitely that's what I'm telling. అసలు ఇంకా నాకంటే మంచిగా చెప్పింది అది.
హ్మ్.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నిర్ణయం కాదు అది, బిఎస్పి జాతీయ నాయకత్వం తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సమర్థించాల్సి వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ కొంచెం టచ్ మీ not లెక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అందరితో ఉండడం వెనుక కూడా కేవలం బిఎస్పి లైనే, బిఎస్పినే కొంచెం ఇటు కాంగ్రెస్ అనుకూలంగా సోషలిస్టిక్ అప్రోచ్ అనుకూలంగా మార్చాలనే ప్రయత్నం వారు చేసినప్పటికి కూడా జాతీయ నాయకత్వాన్ని ఒప్పించడం అనేది అంత సింపుల్ కాదని నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ తన ఇండివిజువాలిటీని పార్టీ కొరకు వినియోగించు, ఇప్పుడు దాన్ని కేసీఆర్ గారు వినియోగించుకునే పనిలే ఉన్నాడు అంతే.
ఓకే.
దాన్ని అంటే మాయావతి గారికి కేసీఆర్ గారికి ఉన్న సంబంధాలు నాకు మూమెంట్ కాలం నుంచి కూడా తెలుసు.
హ్మ్.
వారు కొంచెం అనుకూలతతో ఉంటారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ విషయంలో కూడా ఆమె సమర్థించడంలో కేసీఆర్ పాత్ర కూడా ఉంది అప్పుడు, ఏది మూమెంట్ లో ఉన్నప్పుడు మాకు తెలుసు.
హ్మ్.
కానీ బీజేపీ బిఎస్పిని ఏ విధంగా ఎక్కడ వాళ్ళను వినియోగించుకోవాలనే దాని దగ్గర ఒక స్పష్టత ఉన్నది కాబట్టి వారు కాదనలేని స్థితి.
హ్మ్.
కాబట్టి నేను ఆర్ఎస్పిని బిఎస్పిని వేరుగా చూస్తాను. కాబట్టి RSP బిఎస్పి నిర్ణయాలకు ఇప్పుడు Addanki Dayakar ఉన్నాడు, Addanki Dayakar ఆలోచన ఉండొచ్చు, కానీ ఏఐసిసి ఏ నిర్ణయం తీసుకున్నా పిసిసి ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉండాల్సిందే.
ఓకే. మరి ఇప్పుడు కాదు కాదు.
అట్లనే
ఇప్పుడు పాయింట్ ఏందంటే, ఇప్పుడు కాంగ్రెస్ ఏ నిర్ణయం తీసుకున్నా Addanki Dayakar ఒప్పుకుంటాడా? ఏ నిర్ణయం తీసుకున్నా?
మీకు నచ్చని నిర్ణయము, ఐడియాలజీ కాదు కాదు.
కాంగ్రెస్ నాకు తెలిసి
ఇప్పుడు ఐడియాలజీకి విరుద్ధమైన నిర్ణయం తీసుకున్నా మీరు యాక్సెప్ట్ చేస్తారా?
అట్లాంటి నిర్ణయం కాంగ్రెస్ పార్టీ తీసుకోదు ఒకటి.
హ్మ్.
రెండవది, అలాంటి నిర్ణయం తీసుకుంటే నాకు ఇష్టం లేకపోతే కామెంట్ చేయకుండానే ఉండాల్సిందే కానీ తను ప్రశ్నించే హక్కు కలిగి లేను నేను.
హ్మ్.
అట్లనే ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకుంటే ప్రశ్నించే హక్కు RSP గారికి ఉన్నదని నేను అనుకోను. ఎందుకంటే వారు మాయావతి గారితో చాలా సన్నిహితంగా ఉన్నారు, వారికి అవకాశం ఇచ్చింది వారు. తర్వాత తెలంగాణలో పార్టీని ఇండిపెండెంట్ గానే ముందుకు తీసుకురావాలనే ఒక ఆలోచన ఉన్నది వారికి. కానీ తప్పని పరిస్థితుల్లో బీజేపీ కనుసన్నల్లో బిఎస్పి నడవడం వల్లనే నా దృష్టిలో, అదర్వైజ్ కేసీఆర్ గారి ఆప్షన్ ఎంచుకోవడానికి బిఎస్పికి అవకాశం లేదు.
హ్మ్. నా పాయింట్ ఏందంటే RSP గారు అంత అంత ఈజీగా RSP గారిని చూడడానికి వీలు లేదు గదా!
సో ఇది
ఆయన ఒక ఆఫీసర్‌గా ఆ పదవిని పక్కన పెట్టి రాజకీయాల్లోకొచ్చి బీఎస్పీలో చేరి ఆహ్, ఆహ్, ఒక ఐడెంటిటీ కూడా ఉన్నది. అంటే ఆయన రాజకీయాల్లోకి రాకముందే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే ఎవరు అన్నది ఒక ఐడెంటిటీ ఉన్నది. ఏదో నార్మల్ ఐపీఎస్ ఆఫీసర్ లాగా అందరిలాగా కాదు కదా ఆయన. సో ఆయనకంటూ ఒక ఐడెంటిటీ ఉంది. ఆయనకంటూ ఒక ఐడియాలజీ ఉంది.
కానీ ఒకటి పార్టీ, ఇప్పుడు
ఇవన్నీ ఉన్న వ్యక్తి ఆ పార్టీ బీఎస్పీ నిర్ణయం తీసుకుందని చెప్పి హోల్సేల్‌గా పార్టీని తీసుకుపోయి పొత్తు అంటే ఆయన ఎట్లా యాక్సెప్ట్ చేస్తాడు?
పార్టీ అనేది రీజనల్ గా వారి చాప్టర్ కు సంబంధించిన కోఆర్డినేటర్ are president అంతే వరకే.
ఆ!
కానీ జాతీయ స్థాయి నిర్ణయాల్లో తన ఏమంటారు సూచనను, తన యొక్క అభిప్రాయాన్ని చెప్పగలిగే వాడే తప్పితే నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుందని నేను అనుకోను.
హ్మ్.
ఎందుకంటే జాతీయ పార్టీల యొక్క ఆలోచన విధానము ప్రాంతీయ అస్తిత్వాలతో కూడుకుని ఉంటాయని నేను అనుకోను. ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీలతో కలిసి పనిచేయాల్సిన పరిస్థితుల్లో ఎంతకైనా వాళ్ళు నష్టపోవడానికైనా సిద్ధపడిపోతారు.
హ్మ్.
దానిలో భాగంగానే బీజేపీతో డైరెక్ట్ గా ఉండలేక కేసీఆర్ గారు ఇప్పుడు కూల్గా ఉన్నాడు. కానీ ఆ పరిస్థితుల్లో కాంగ్రెస్ ఇతర బీజేపీ అనుకూలంగా ఉంటూ బీజేపీతో రాజకీయాలు చేసే పార్టీలన్నీ కూడా ఇతర రాజకీయాలు చేస్తే నాకు మీరు చూడండి,
హ్మ్. అంటే ఇప్పుడు మీరు అంటున్నట్టు ఇప్పుడు RSP చేసే భవిష్యత్ రాజకీయాలు కూడా బీజేపీకి అనుకూలంగానే ఉంటాయా?
బీజేపీకి అనుకూలంగా అంటే మాయావతి గారు ఎట్లా ఉన్నారో అట్నే
ఓకే.
వాళ్ళ వ్యూహాత్మక ఎత్తుగడ ఎట్లా ఉన్నది అంటే, బీజేపీని ప్రశ్నించను, బీజేపీతో కలిసి ఉండను, అట్లని చెప్పి కాంగ్రెస్తో కలవను, ఇట్లా ప్రభుత్వం ఉంది కాబట్టి వచ్చే సమస్యలు నాకు అనుకూలంగా రావద్దు, కాబట్టి అలా తప్పించుకోవాలంటే బీజేపీతో పాజిటివ్ ఉంటే పోలా.
హ్మ్. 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 ఓకే.
సేమ్ ఇప్పుడు కేసీఆర్ అంతే.
అంటే ఇప్పుడు అహా! కాదు కాదు. ఇప్పుడు ఈ నాగర్ కర్నూల్ ఎంపీ టికెట్ కోసమే అన్నదో లేకపోతే ఇవన్నీ కూడా లెక్కలోకి రావా? మాయావతి అన్న ఒక అంశమే ఇక్కడ ప్రధానమైన కారణం అంతేనా?
ఇప్పుడు బేసికల్గా నాకు తెలిసి అయితే వారికి ఏ పార్టీతో ఉన్నా కూడా నాగర్ కర్నూలు టికెట్ అనేది పెద్ద సమస్య కాదు.
హ్మ్.
కాంగ్రెస్ తో వచ్చినా కూడా సమస్య కాదు, మిగతా పార్టీలతో పోయినా సమస్య కాదు.
హ్మ్.
పార్టీని నాగర్ కర్నూలు టికెట్ కోసం పోటీ చేస్తాడు ప్రవీణ్ కుమార్ గారు అంటే నేను నమ్మా.
హ్మ్.
జాతీయ విధానంలో భాగంగా వచ్చిన అంశాల్లో ప్రాంతీయంగా వాళ్ళిద్దరు కలిసి పనిచేయాల్సిన పరిస్థితిని అధిష్టానం నిర్ణయించిందని నేను అనుకుంటున్నా. అందుకనే అది కష్టమైనా నష్టమైనా ఇష్టం ఉన్నట్టు పనిచేయాల్సిన పరిస్థితి అయితే
సో, మీకెంత నెగెటివ్ ఇది? అంటే వాళ్ళిద్దరు కలవడం అన్నది మీకేమైనా ఇబ్బందా? భవిష్యత్ ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, భవిష్యత్ రాజకీయానికి.
మాకు పెద్దగా మాకేం పెద్ద పెద్ద సమస్య ఏం కాదు, రాజకీయంగా ఏం ఇబ్బంది కాదు.
ఆ!
ఇంకా మేము అట్లా ఎవరు కోదండరామ్ గారు వచ్చినట్టే ప్రవీణ్ గారు, అట్లనే ఆకునూరు మురళి గారు, ఇంకా కొంతమంది ఎవరైతే సివిల్ సొసైటీలో పేరున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తే బాగుంటది అనే ఆలోచన ఉన్న వాళ్ళ మీద తప్పితే, అంటే ప్రత్యేకించి ప్రవీణ్ కుమార్ గారు కలవడం వల్ల కొంత దళిత యాంగిల్ ను పాజిటివ్ చేసుకోగలడు తప్పితే ఓట్ బ్యాంక్ షేరింగ్ లో అంత పాజిటివ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ అంతా బీజేపీ వర్సెస్ గా జరుగుతాయి. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ మధ్యన జరిగే ఎన్నికలు కాబట్టి వీళ్ళు అంతగా ప్రభావం ఉంటుందని అయితే నేను అనుకోను.
హ్మ్. సో, అంటే నా పాయింట్ అర్థం కాలేదు ఏంటంటే, అంటే మీరు చెప్పిన దాంట్లో ఇప్పుడు ఈ సమయంలో ఈ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం మాయావతికి ఏముంది? That two తెలంగాణలో.
మాయావతి గారు ఎప్పుడు బీజేపీతోనే ఉంది రఘు, నాకు తెలిసి ఈ టైం అని కాదు.
ఆ! అట్లా అనట్లే. నేను అట్లా అంటలేను. ఈ ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అంత అత్యవసరం మాయావతికి ఏముంది? సరే కేసీఆర్‌కి అవసరం ఉండొచ్చు.
అంటే ఇప్పుడు కేసీఆర్ కుదేలు అవుతున్నాడు.
ఆ! కేసీఆర్‌కి అవసరం ఉంది. ఆ!
కేసీఆర్ కుదేలు అవుతున్న పరిస్థితుల్లో కేసీఆర్ కాపాడుకునే పనిలో కూడా బిఎస్పీ ఉంటది కదా, వాళ్ళు అంతర్గతంగా కొంత పాజిటివిటీతో ఉన్నారు కదా, అది కూడా మళ్ళా బీజేపీ ఇంటర్నల్ అలీస్తో ఉన్నది.
ఓకే. హ్మ్. ఓకే.
పెద్దగా వాళ్ళు వేరు వేరు అనుకోవడానికి లేదు. దాంట్లో ఒక ఫ్యాక్టరీ నీకు రీడిఫైన్ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇచ్ఛాపూర్వకంగా టిఆర్ఎస్ తో బీఆర్ఎస్ తో పొత్తుకు వెళ్ళిండా, అధిష్టానం నిర్ణయం కొద్ది వెళ్ళిండా అంటే నా దృష్టిలో అధిష్టానం నిర్ణయం కొద్దే వెళ్ళింది.
హ్మ్.
అదొకటే ఇంపార్టెంట్.
ఆర్ఎస్‌పీకి ఇష్టం లేదు.
ఇష్టమున్నా లేకపోయినా పోవాల్సి వచ్చింది.
హ్మ్.
ఇది నా విశ్లేషణ. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే బీఆర్ఎస్ తాలూకు ఆలోచన విధానానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అనుకూలంగా ఉంటాడని నేను నమ్మ, వ్యక్తిగతంగా కూడా నాకు కూడా తెలిసిన మిత్రుడు కాబట్టి చెప్తున్నా.
ఓకే. హ్మ్.
సరే, రాజకీయంగా రేపు కాంగ్రెస్ ఎదుర్కోవడానికి
మీతో మాట్లాడినట్టున్నారు గానీ చెప్తలేరు గానీ, మీతో మాట్లాడుంటాడు. ఏం చేస్తాం మరి మాయావతి ఆమె నిర్ణయం తీసుకుంది. నాకు తప్పుతలేదని మీతో అనుంటారేమో కానీ నాతో చెప్తలేరు మీరు.
ఆహా, నేను వీలైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కాదు, వీలైతే బిఎస్పిని కాంగ్రెస్ తో ఎట్లా కలపాలనే ఆలోచనే ఉంటది. ఎందుకంటే బీజేపీ రాజ్యాంగేతర రాజకీయాలు, అన్పార్లమెంటరీ పాలిటిక్స్ ను కట్టడి చేయాలంటే బిఎస్పి లాంటిది కూడా కాంగ్రెస్ తో ఉండాలని కోరుకునేవాడిని కాబట్టి వారితో కూడా గతంలో నేను కలిసినప్పుడు కాంగ్రెస్ తో కలిస్తే బాగుంటుందని అభిప్రాయాన్ని వెలిపించిన అంతవరకే.
ఓకే.
కానీ వారి చేతుల్లో నిర్ణయం ఉండి ఇట్లా పోతే మంచిదమ్మా అని చెప్తే అటు మళ్ళీ పరిస్థితి ఉంటుందా అనే దగ్గర నాకు డౌట్ ఉండే. బట్ అదే జరిగింది చివరికి.
సరే. యాహ్! సరే, ఇవన్నీ ఒకవైపు ఉంటే మీరు ఇన్ని చెప్తున్నారు కాబట్టి భవిష్యత్ RSP అంటే ఎట్లా ఉంటాడు? మీరు ఎట్లా అంచనా వేస్తున్నారు ఈ కలయికతో?
అఫ్కోర్స్ అది కొంత బలం పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది అనుకుంటా నేను అంతే. కానీ
ఓకే.
రాజకీయంగా లబ్ధి పొందుతూ అని అనుకోవడానికి అవకాశం తక్కువగా ఉన్నది. ఎందుకంటే సందర్భోచితంగా పనిచేయాల్సి వచ్చింది తప్పితే అది యాక్సిడెంటల్ ఏమంటారు పొలిటికల్ జంక్చర్ ఇది. సో దాన్ని ఎట్లా మనోడు ఫేస్ చేస్తాడో చూడాలి. కానీ అదేం పెద్దగా తనకు కలిసి వస్తుంది అనుకోవడానికి అవకాశం చాలా తక్కువ.
Anyway, thank you. Thank you very much Dayakar garu.
So thank you Raghu, thank
And all the best. <chuckles> Thank you. Thank you very much.
you, thank you.
చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.